నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతోటి ఈ తక్కువ ఎత్తు పెరిగే పంటలను షేడ్ నెట్ కింద ఏ విధంగా సాగు చేయాలనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆ రకంగా కూరగాయలు సాగు చేస్తున్న రైతు Venkata Ramana గారు ఉన్నారు. Venkata Ramana గారు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. అదేవిధంగా పది ఎకరాల భూమిలో అనేక రకాల కూరగాయలు, అంటే ఇప్పటికే పద్దెనిమిది రకాల కూరగాయలు పండిస్తున్నారు. ఇంకా కొన్ని రకాలు కలుపుకొని ఇరవై ఐదు రకాల పంట ఆ రోజుకు వెయ్యి కేజీలకు పైగా దిగుబడి తీయాలనే లక్ష్యంతో వాళ్ళు పంటల సాగు చేపడుతున్నారు. ప్రస్తుతం మనం నిలుచున్న ఈ క్షేత్రంలోనే వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలంలోని కిషన్ నగర్ గ్రామం ఇది. ఇక్కడ వీళ్ళు అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. ఇంతకుముందే వారి అనుభవాన్ని అంతా మనతో పంచుకున్నారు. ఈరోజు ఈ వీడియోలో వాళ్ళు సాగు చేస్తున్న బెండ తోటకు పైన ఈ రకంగా తక్కువ ఎత్తులో మన వెనకాల కనబడుతోంది కదా, దాన్ని మొత్తం అంతా కూడా ఈ పలుచటి నెట్ కప్పుకొని దీన్ని సాగు చేస్తున్నారు. ఎక్కువ ఎత్తులో వేసుకోవాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది అనేది చాలామంది తెలిసిందే. అయితే వీళ్ళు ఈ రకంగా ఎలా సాగు చేస్తున్నారు, ఎంత ఖర్చు అవుతుంది, మామూలుగా సాధారణంగా సాగు చేయాలని అంటే షేడ్ నెట్ పెద్ద ఎత్తున వేసుకోవాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనే పూర్తి స్థాయి సమాచారం, ఇది ఎట్లా ఉంది, దీంట్లో కష్ట నష్టాలు ఏమున్నాయి, ఇది ఎంతవరకు ఉపయోగకరంగా ఉంది అనే సమాచారం మనం Venkata Ramana గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు అనేక రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. ఇంతకుముందే చాలా సమాచారం చెప్పింది కదా.
అవును,
మీ దగ్గర గమనించిన అంశాల్లో ఇది చాలా కొత్తగా కనిపించింది. ఎన్నిసార్లు ఈ విధంగా సాగు చేశారు, ఇది ఎన్నోసార్లు చేస్తున్నారు?
ఇది ఫస్ట్ టైం. ఇది కొత్తగా ఏమంటే మన సైడ్ ఇప్పుడు త- అంటే Telugu స్టేట్స్లలో కొత్తగా ఉంది, కానీ నార్త్ సైడ్ బాగా యూజ్ చేస్తారు. ఎస్పెషల్లీ వింటర్ సీజన్, చలికాలంలో బాగా అక్కడ అక్కడ చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్కలు పెరగవు కాబట్టి అక్కడ యూజ్ చేస్తారు.
చలికాలంలో
సో దాన్ని ఇక్కడ మనం ఏం చేసినామో, ఇక్కడ కూడా మనకు చలికాలంలో బెండ కానీ బీర, గోకర ఇవి రావు. మొ- మొ- మొలకెత్త ఫస్ట్ జర్మినేషన్ బిలో నైన్ మంచు మొదలు మొదలు జర్మినేషన్ కాదు, జర్మినేషన్ అయినా మీకు చెట్టు గ్రోత్ పెరుగుదల కరెక్ట్ ఉండదు.
మంచు కురుస్తుంది కాబట్టి. ఓకే,
సో దానికి ఏం చేసినాము అంటే దీన్ని లో టన్నెల్ Farming అంటారు. లో ton Farming ఇది.
Low tunnel farming. ఆహా, ఇది కాకుండా ఒకవేళ వేరేది మెథడ్స్ ఉంటాయి కదా, మనం ఇంతకుముందు చాలామంది షేడ్ నెట్ లాంటివి వేసుకొని చేసేవాళ్ళు.
అవును,
అట్లా ఎట్లా చేస్తారు? దాంట్లో చేయాలంటే షేడ్ నెట్ అంటారు, దాన్ని ఏమంటారు?
అది షే షేడ్ నెట్లో చేస్తారు. పాలీ హౌస్ షేడ్ నెట్ ఉంటుంది, పాలీ హౌస్ షేడ్ నెట్ ఉంటుంది.
పాలీ హౌజులు పెద్ద ఎత్తున వేసుకోవాలి.
అందరు అవును అవును.
పాలీ హౌజులు అంటే చాలా లక్షల్లో పెట్టుబడి, పెద్ద పెద్ద పెట్టుబడి అవుతుంది,
ఈ షేడ్ నెట్ కూడా అందరు రైతులు ఇది ఏమంటారు, చిన్న రైతులు అందరూ క- అంత అంత ఖర్చు పెట్టుకోలేరు.
ఖర్చు పెట్టుకోలేరు.
సో వాళ్ళకి ఏదంటే ఈ ఆఫ్ సీజన్లో పం పంటలు పండించుకోవడానికి ఇది ఓన్లీ అంటే పంటను రక్షించడానికి ప్లస్ పంట మంచిగా ఎదగడానికి ఉపయోగ రెండు రకాలుగా ఉపయోగపడుతుంది.
ఏది ఈ లో టన్నెల్ మెథడ్ అనేది?
Low tunnel low tunnel farming అంటే దీన్ని నాన్ మైక్రోవెన్ ఫ్యాబ్రిక్ అంటారు.
లో టన్నెల్లో ఇది ఒక షేడ్ నెట్ అనుకోవచ్చు, ఇది కూడా కొంత. ఆహా, ఏది మనం క్యారీ బ్యాగ్స్ తయారయ్యే క్లాత్ లాగానే ఉంది కదా సేమ్.
అవును అవును, సేమ్ ఎగ్జాక్ట్లీ అదే ఉంటుంది. ఇది వానకాలం తప్ప మీరు ఏమంటారు చలికాలం ఎండాకాలం యూజ్ చేసుకోవచ్చు.
ఆహా,
చలికాలం ఏమో మీకు మంచు దా నుంచి రక్షిస్తుంది, ఎండాకాలం ఏమో మీకు సన్ బర్నింగ్ కాకుండా ఆ, రక్షిస్తుంది అనమాట.
ఏది టమాటా లాంటి పంటలు ఎండాకాలంలో దిగుబడి అనుకుంటే కూడా
టమాటో వేసుకో అన్ని అన్ని క్రా అన్ని క్రాప్స్కి వేసుకోవచ్చు.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీరైతే ఈ సంవత్సరం ఈ బెండ మీదనే వాడినరా?
బెండ పైన మేము పీక్ వింటర్లో డిసెంబర్లో వేసినాము బెండ చెట్లు.
బెండ చెట్లు.
డిసెంబర్లో మామూలుగా మొలకనే ఎత్తవు, ఇవి డిసెంబర్లో వేసినాం అనమాట.
అవును,
వేసి
డిసెంబర్లో వేసిరు, ఇప్పుడు జనవరి అయిపోయి అంటే ఒక నెల నెల పదిహేను రోజుల పైన అయిపోయింది వేసుకొని.
అవును అవును. అయితే కాకపోతే ఏమిదంటే ఇది వేసిన ముప్పై రోజులు ఇరవై ఐదు నుంచి బెండ అయితే ఇరవై ఇరవై ఐదు రోజులలో తీసేసేయాలి.
ఇరవై ఇరవై ఐదు రోజుల్లో వేయాలంటే ఎట్లా?
ఇరవై ఇరవై ఐదు రోజులు.
ఇప్పుడు చే మామూలుగా బోదెలు పోసుకున్నారు, మల్చింగ్ వేసుకున్నారు, విత్తనం పెట్టుకున్నారు. దీన్ని వేయాలంటే ఎట్లా? దీనికి ఏదో రౌండ్ ఇట్లా చుట్టిరు కదా
ఇప్పుడు ఈ స్టిక్స్ వస్తుంది, దీంతో పాటు ఈ స్టిక్స్ తీసుకోవాలి.
ఈ స్టిక్స్,
ఇది ఎయిట్ ఫీట్ స్టిక్, ఇది ఎనిమిది అడుగుల పొడవు ఉంటుంది.
ఎనిమిది ఎనిమిది అడుగుల పొడవు ఉంటుంది. ఓకే.
ఈ మన బోదెను బట్టి మనము హైట్ పెంచుకోవచ్చు, దగ్గరుంటే హైట్ పెంచుకోవచ్చు.
ఆహా, ఇవేటంటే అటు బెండ్ అవుతాయి,
ఎటంటే అటు బెండ్ అవుతాయి ఇవి,
ఇరిగిపోవు అంత ఈజీగా ఏమి ఇరిగిపోవు.
ఏమి ఇరిగవు ఇవి. ఫైవ్ ఇయర్స్ లైఫ్ అని చెప్పినారు వాళ్ళు. ఇది
ఆహా, ఓకే. ఇది ఐదు సంవత్సరాలు వస్తుంది అంటే మనం పంట అయిపోగానే తీసుకొని మళ్ళీ నీడని వేసుకుంటే సరే.
ఐదు తీసి మళ్ళీ జాగ్రత్తగా పెట్టుకుంటే మీకు ఇంకా ఎక్కువనే వస్తుంది.
ఇట్లా ఇది భూమిలో కూర్చుకోవడం ఇంకా.
చాలా ఈజీ ఉంటుంది. ఇట్లా మీరు ఇట్లా పెట్టి దీని సపరేట్ ఇన్స్టలేషన్ అంటే ఏం టూల్స్ అవసరం లేదు, మీకు ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. రైతు ఫాస్ట్గా ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
ఆహాహా, ఇక్కడ అదే అక్కడ ఒక సైడ్ చెక్కాలి, ఇక్కడ ఒక సైడ్ చెక్కాలి.
అవును అవును అవును,
చెక్ వేసుకుంటే ఇట్లా నిలబడిపోతుంది.
అంతే, టన్నెల్ మాదిరిగా వస్తుంది.
సో ఇది దీని మీద ఈ ఇది కప్పుకోవాలి
అవును. అయితే దాని తర్వాత ఏంది అంటే ఇట్లా ప్లాస్టిక్ వైరు చేసినాము. ఇది వైరు ఎందుకు అదంటే ఇది క్లాత్ వేసినప్పుడు కింద పడకుండా, చెట్టు పైన పడకుండా ఏంది అంటే ప్లాస్టిక్ వైర్ని మూడు సైడ్కి రెండు సైడ్లకి పైన.
ఈ వైరు. ఆహాహా, ఓకే. ఒక ట్రయాంగిల్ త్రిభుజాకారం వచ్చేలా ఇటు ఒకటి అటు ఒకటి పైన ఒకటి.
అవును అవును వేసి దాని తర్వాత అట్లా పైన క్లాత్ పరుచుకుంటూ పోవాలి.
ఈ వైర్ ఎట్లా లాస్ట్లో కర్ర బాతుకొని ఆ కర్రను బేస్ చేసి గుంజి కట్టుకున్నారు,
అవును, ఆ సైడ్ ఈ సైడ్ కరబాతుకొని.
గుంజుతున్నారు. మధ్యలో వీటికి కూడా జాయింట్ చేసుకుంటారు.
అవును అవును
సో ఇప్పుడు ఎందుకంటే ఇది వేసినప్పుడు కిందికి పడకుండా ఉండడానికి, గ్యాప్ వచ్చిన చోట కింద పడకుండా దాని మీదుగా ఇది కప్పుకోవాలి.
అవును క్లాత్ కింది. అవును అవును
ఓ ఓకే, ఇట్లా కప్పుకోవాలి ఇదంతా కూడా. ఇది ఎంత ఉంటుందండి వెడల్పు ఎంత ఉంటుంది జనరల్గా?
అవును. ఇది ఎనిమిది ఫీట్లు ఉంటుంది.
ఎనిమిది ఫీట్లు. అంటే ఇట్లా చుట్టూ ఇట్లా వచ్చేలాగా కప్పుకుంటారు, వెనకాల కప్పినట్టుగా.
ఎనిమిది ఫీట్లు చుట్టూ వచ్చింది. ప్లస్ భూమి ఏమంటారు మనకు పురుగు కూడా లోపలికి పోవద్దు కాబట్టి సైడ్కి ఏం చేస్తాం, కొద్దిగా ఎక్స్ట్రా వదిలేసి దానిపైన మట్టి పోస్తాం.
సేమ్ మల్చింగ్ కవర్ ఎట్లయితే పైకి లేవకుండా కప్పుకుంటామో మట్టిని అట్లా కప్పుకోవాలి.
అవును,
ఆహాహా,
దానివల్ల మీకు ఏంది అంటే పెస్ట్ కూడా లోపలికి పోదు. మీరు ఏమి ఏమంటారు మీరేం పెస్ట్ పెస్టిసైడ్స్ వాడాల్సిన అవసరం ఉండదు,
ఓకే ఓకే. అంటే ఎలాంటి తెగుళ్ళు కూడా రావు కాబట్టి ఇంకా మందులు వాడాల్సిన అవసరం కూడా రాదు.
ఎలాంటివి రాదు. ఈవెన్ మీరు మందు ఒకవేళ స్ప్రే చేసుకోవాలనుకున్నా డైరెక్ట్ దానిపైన స్ప్రే చేసుకుంటే మీకు మొక్క పైన పడుతుంది, వెళ్తుంది వెళ్తుంది.
దీంట్లోంచి మందు వెళ్తుందా లోపలికి? ఆహాహా, ఇది దీంట్లో దీని మీద చల్లుకున్న మందు
దీని మీద జల్లితే మీకు మొక్క మొక్క పైన పడుతుంది.
మొక్క పైన పడుతుంది.
మీకు మందులు అనేది అంటే మామూలుగా ఓపెన్ ఫీల్డ్లో చేస్తే మీరు వారంకి ఒకసారి ఉంటే దీంట్లో పదిహేను రోజులకి ఇరవై రోజులకు కొట్టి ఒకసారి వాడినా సరిపోతుంది, ఖర్చు చాలా తగ్గుతుంది, క్వాలిటీ పెరుగుతుంది.
ఓకే, అట్లా ఖర్చు కూడా తగ్గుతుంది కొంచెం. ఆల్రెడీ ఎరువు అంటే ఇంకా లోపల భూమిలో అప్లై చేసుకుంటారు, అది అవసరం లేదు ఎరువు అనేది.
అవును,
సో ఇట్లా వేసుకున్నారు కదా, ఇది ఎంత ఖర్చు అవుతుందండి ఒక ఎకరానికి ఇట్లా చేసుకోవాలంటే?
ఇది ఒక ఎకరా ఈ రోల్ వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫైవ్ మీటర్స్ ఉంటుంది మీకు.
ఆరు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవు వస్తుంది.
మీటర్లు మీటర్ల పొడవు ఉంటుంది.
దాని చుట్టూ చుట్టూ ఇంతకుముందు చూసినాం.
అవును అవును. అది మీకు ఏమంటారు, మీరు తీసుకునే క్వాంటిటీని ఎక్కువ క్వాంటిటీ తీస్తే తక్కువ రేట్లో వస్తుంది. తక్కువ అంటే మినిమం ఐదు వేల రూపాయలు అవుతుంది మీకు.
ఏది ఆరు వందల ఇరవై ఐదు మీటర్లు కావాలంటే అంటే మీటర్ ఒక ఎనిమిది రూపాయలు అట్లా సగటున రేట్ వస్తుంది.
ఆరు వందల ఇరవై ఐదు మీటర్లు. అవును అవును.
ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని అంతా మీరు?
మేము గుజరాత్ నుంచి ఒక కంపెనీతో అంటే ఆర్డర్ చేసి అక్కడి నుంచి ఇది తెప్పించినాను నేను.
ఆహాహా, ఓకే. ఇవి ఇది ఇవి ఇవి కూడా అక్కడి నుంచే తెప్పించుకున్నారు.
అదే కంపెనీ వాళ్ళు ఈ స్టిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది ఒకటి పద్దెనిమిది రూపాయలు పడుతుంది.
పద్దెనిమిది రూపాయలు
పద్దెనిమిది రూపాయలు పడుతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు రూపాయలు. మనం తక్కువ తీసుకుంటే ఇరవై నాలుగు రూపాయలు అవుతుంది.
ఎక్కువ.
ఎక్కువ తీసుకుంటే మేము ఒక వెయ్యి దాకా తెప్పించినాం కాబట్టి పద్దెనిమిది రూపాయలు.
ఇట్లా ఎన్ని పట్టినాయి? ఒక అంటే ఎన్నెన్ని అడుగుల దూరానికి ఒకటి వేసుకున్నారు?
మేము ఎనిమిది ఫీట్లకు ఒకటి పెట్టినాము.
ఇదేమో ఎనిమిది ఫీట్ల వెడల్పు ఉంటుంది ఈ క్లాత్.
అవును,
సో దీన్ని కూడా ఎనిమిది అడుగుల దూరానికి ఒకటి ఇట్లా ఇటు వేసుకున్నారు.
ఎనిమిది అడుగులు పెట్టినాము. ఇది బోదే వచ్చేసి వంద ఫీట్ల పొడవు, పన్నెండు వచ్చినాయి మాకు,
వంద వంద ఫీట్ల పొడవు ఉన్న బోదే ఈ ఇక్కడ ఉంది కాబట్టి ఒక పన్నెండు పెట్టుకున్నారు, ఎనిమిది ఎనిమిది తీసుకొని.
పన్నెండు పెట్టుకున్నాము.
సో మధ్యలో మళ్ళీ మూడు వరుసలుగా దారాలు కూడా కట్టుకోవాలి.
అవును, ఈ ప్లాస్టిక్ వైర్ ఏదన్నా మీకు మనకు అను ఏమంటారు తక్కువలో ఏది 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 తక్కువలో దొరికితే దాన్ని కట్టుకోవచ్చు, ఓన్లీ క్లాత్ కింద పడకుండా.
ఇక్కడ మార్కెట్లో దొరుకుతాయి కదా ఏవైనా. ఓకే, ఇప్పుడు ఆరు వందల ఇరవై ఐదు మీటర్లు ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి తెచ్చుకున్నారు కదా. ఇది ఎంత భూమి? ఇది ఇది ఇప్పుడు ఇక్కడ ఈ బెండ సాగు చేస్తే పదిహేను గుంటలు.
ఇది పదిహే ఇది పదిహేను గుంటలు ఉంటుంది. మనకు ఒకటిన్నర బెండలు అయ్యింది ఇది.
ఆహాహా, ఒకటిన్నర బిండలు వాళ్ళు పంపించారా?
మనం రెండు తీసుకున్నాం, దాంట్లో మనం కౌంట్ చేసుకున్నాం ఎంత అవుతుందని చేస్తే వన్ అండ్ హాఫ్ అయ్యింది, వన్ అండ్ హాఫ్ రోల్ అయ్యింది ఇది.
రెండు. ఆహాహా, రెండు బిండలు మీరు తెప్పించుకున్నారు. ఒక బిండ ఆరు వందల ఇరవై ఐదు మీటర్లు అంటే ఒకటి ఐదు వేల రూపాయలు, రెండు పదివేలు పెట్టి రెండు తెచ్చుకున్నారు.
అవును అవును అవును,
ఒకటిన్నర మీకు ఖర్చు అయింది, ఒక హాఫ్ మిగిలింది.
అట్లే మిగిలింది.
మళ్ళీ ఇది ఎన్నిసార్లు వాడుకోవచ్చు అండి? ఇట్లా తీసినారు కదా.
ఇది జాగ్రత్త జాగ్రత్తగా తీసి పెట్టుకుంటే మీకు మూడు నాలుగు సార్లు వరకు వాడుకోవచ్చు. ఇది ఏమంటే కొద్ది కొద్ది ఎంత చీప్ ఉంటుంది ఉంటారు, సెన్సిటివ్ ఉంటుంది, తొందరగా చినిగిపోతుంది.
అదేలేండి, మట్టి పడి వర్షం పడి చీకు పడితే పోతుంది.
సో తీసేటప్పుడు పెట్టేటప్పుడు కొద్ది జాగ్రత్తగా తీస్తే మీరు మూడు నాలుగు పంటల వరకు వాడుకోవచ్చు.
ఓకే, ఇది కూడా ఇట్లా వీలైతే ఐదు సంవత్సరాలు చెప్పారు ఈ స్టిక్ అయితేనేమో
ఇది అయితే ఇది ఐదు సంవత్సరాలు. ఇది జిఐ కోటెడ్ ఉంటుంది కాబట్టి మీకు రస్ట్ రాదు. ఇది మీకు నా ఐదు నాలుగైదు సంవత్సరాలు ఈజీగా లైఫ్ ఉంటుంది.
ఉంటుంది అనేది మీకు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి. సో ఇట్లా అంటే ఒక పదివేల రూపాయలు దీనికి ఖర్చు అయింది. వీటికి ఎంత అయినాయి మొత్తం? ఎన్ని పుల్ల ఎన్ని తెచ్చుకున్నారు ఈ స్టిక్స్?
వెయ్యి తెచ్చుకున్నాము, పద్దెనిమిది వేలు అయ్యింది మాకు.
వే పద్దెనిమిది వేలు అయింది.
అంటే మేము ఎకరా కోసం అని తెచ్చుకున్నాము, సో తక్కువలో వేసుకున్నాము.
కానీ ఇది తక్కువ భూమిలో వేసుకున్నారు, అరెకరం కంటే కూడా తక్కువ ఉన్నది కదా.
అవును,
సో ఇట్లా దీనికి వేసుకున్నారు, మళ్ళీ దీన్ని తిరిగి మళ్ళీ వేసుకోవచ్చు.
మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు ఇది.
ఇది ఇట్లా కాకుండా అంటే వానాకాలంలో చలికాలంలో మంచు నుంచి ఈ పంటను రక్షించుకోవడానికి అయితే ఏంది, మొలకెత్తడానికి అయితే ఇది చేసుకున్నారు కదా. ఇట్లా కాకుండా ఒకవేళ పైకి కర్రలు బాతుకొని షేడ్ ఏదైనా నెట్ తెచ్చి చేసుకోవాలనుకుంటే ఎంత ఖర్చు అయ్యేది?
ఎండ ఎండాకాలంలో కూడా అది షేడ్ నెట్ వేసుకుంటే మీకు హాఫ్ ఎకర్కి మినిమం తక్కువలో తక్కువ మీకు ఏమంటారు ఒక రెండు మూడు లక్షల రూపాయలు అవుతుంది, పర్మనెంట్గా ఉండేలాగా అవుతుంది.
ఏది పర్మనెంట్గా ఉండేలాగా వేసుకుంటే. టెంపరీగా వేసుకుంటేనేమో కర్రలు కూలిపోతుంటాయి, గాలికి పడిపోతుంటుంది, అంత ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది.
అవును అవును,
ఇది పడిపోతుందా ఏమైనా గాలి అట్లాంటివి వస్తే?
ఇది ఏమీ పడలేదు, ఏం పడలేదు.
పడలేదా? చూసిండ్రా మీరు?
ఎందుకంటే లో హైట్ లో ఉంది కాబట్టి మీకు ఏమున్నా ఈ లాస్ట్ ఉన్న రోజు ఎంత ఎక్స్ట్రీమ్గా ఉంటారు గాలి అట్లా వస్తే ఈ లాస్ట్ ఉన్న రోజు కొద్ది డ్యామేజ్ అవుతాయి, కానీ మధ్యలో ఉన్న వాటికి ఏం కాదు, ఎందుకంటే గాలి వెళ్ళదు,
హెవీగా గాలి వస్తే చివర్లో ఉన్న ఏమైనా కొంత డ్యామేజ్ కావచ్చు, కానీ మధ్యలో ఉన్నాయి ఏవి కావు, ఎందుకంటే లోపలికి గాలి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి.
ఏమి కావు. అవును అవును అవును.
ఓకే, ఎత్తు కూడా లేదు అందులో. సో ఎన్ని రోజులకు తీసుకోవాలి మరి? ఇప్పుడు చలికాలంలో వేసుకున్నాము అని అన్నారు. విత్తనాలు పెట్టకముందే వేసేసి పెట్టుకొని వేసుకున్నారా?
విత్తనాలు విత్తనాలు పెట్టి ఇమీడియట్గా వేసేసినాము. దాని తర్వాత ఈ బెండ అయితే ఒక ఇరవై ఇరవై ఐదు రోజులలో తీయాలి. ఎందుకంటే ఇరవై ఇరవై తీసేయాలి.
ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మళ్ళీ తీసేయాలి.
దీంట్లో ఏం ఒకటే ప్రాబ్లం ఏముందంటే మీరు తొందరగా తీయలేదంటే బెండలో మేము ఫస్ట్ టైం చేసినప్పుడు చూస్తే ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఈ ఇంటర్నోడ్ కనుపు కనుపు మధ్య దూరం ఎక్కువ ఉంది, దూరం ఉంది.
అవును, చాలా
మళ్ళీ వేరే అక్కడ మొక్కలు చూస్తే మీకు దగ్గర ఉంది.
అదే లేటుగా పెరిగిన మొక్కలకు దగ్గర ఉంది,
సో మీకు ఇప్పుడు ఇది తీసేసినాం కాబట్టి మీరు చూడండి మళ్ళీ కింద బ్రాంచెస్ వస్తున్నాయి, దగ్గర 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 వస్తుంది.
దగ్గర దగ్గర వస్తున్నాయి కదా కింద చూస్తే.
ఇట్లా ఏమవుతుందంటే మీకు ఖాతా తగ్గిపోతుంది. మీరు తీయకుండా మర్చిపోయి అట్లే ఉంచినారనుకోండి, మొక్క చూడడానికి మంచిగా ఉంటుంది మీకు, కానీ ఖాతా మాత్రం ఉండదు.
అదే అనవసరమైన పెరుగుదల వచ్చి మనం పెట్టిన పెట్టుబడి అంత ఎక్కువ తీసుకుంటే తప్ప ఖాతా ఇవ్వదు.
అవును, ఖాతా ఉండదు.
సో తీసేది కూడా టైంకు తీయాలి, ఇరవై ఇరవై ఐదు రోజుల్లో.
అవును, ఒకవేళ మీకు ఇట్లా వెస్ట్ ఇట్లా కనుపుల దూరం పెరిగింది అని ఎట్లైనా ప్రాబ్లం అయితే మీరు ఇక్కడ పైన దీని తలలు తీసేసేయాలి. తీసేస్తే మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయి మీకు, దగ్గర దగ్గరలో వస్తాయి.
ఆహాహా, ఎక్కువ పెరుగుతుంది అనుకున్నప్పుడు అవసరం లేదు, దీన్ని కంట్రోల్ చేయాలంటే పైన తీసేయాలి.
పైన కట్ చేసేసేయాలి.
బెండ సాగులో ఈ రకంగా గమనించినారు.
అవును
మళ్ళీ మీరు ఎండాకాలంలో టమాటా సాగు చేయడానికి కూడా ఉపయోగపడుతుంది
అవును, టమాటా ఆకుకూరలన్నీ చేసుకోవచ్చు ఇది ఎండాకాలం.
ఎండాకాలంలో, ఎందుకంటే వాతావరణం టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది.
అవును అవును
ఆహాహా, ఓ తక్కువ ఖర్చులో అంటే ఎంత అవుతుంది ఒక ఎకరం తెచ్చుకోవాలంటే మొత్తానికి సుమారుగా?
అవును, ఎకరంకి అయితే దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు అవుతుంది.
ముప్పై ముప్పై ఐదు వేలు. సో అట్లా ఒక నాలుగైదు పంటలకు, మూడు నాలుగు పంటలకు జాగ్రత్తగా చేసుకుంటే వాడుకోవచ్చు.
అవును
ఒక పంటకు ఏడు ఎనిమిది వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
అవును,
టమాటాలు కూడా అంతే ఉంటుంది కదా, అంటే కొద్ది రోజులు ఎండాకాలంలో మొక్క నాటుకున్నప్పుడు
ఏ మీరు అన్ని అన్ని దాంట్లో వాడుకోవచ్చు. మిర్చి కానీ ఏ దాంట్లో అన్ని అన్నీ మీరు ఫస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు వాడుకోవచ్చు.
ఎక్కువ ఎత్తు పెరగని పంటలు
మీకు ఫార్టీ డేస్ తర్వాత ఏమైతే పాలినేషన్ ప్రాబ్లం అవుతుంది, అప్పటికి తీసేసి తీసేసేయాలి.
కాబట్టి అప్పటికి తీయాలి, ఓపెన్ చేయాలి.
మీకు మేజర్ పెస్ట్ కూడా స్టార్టింగ్లోనే ఉంటుంది కాబట్టి మెయిన్ మిర్చిలో కూడా వాడుకోవచ్చు. ఏమంటారు మీకు పెస్టిసైడ్స్ వాడే ఖర్చులు తగ్గి తగ్గిపోతాయి.
దాన్ని కూడా కొంత తగ్గించుకోవచ్చు, ఖర్చు తగ్గించుకోవచ్చు. మీకైతే మంచి రిజల్టే అనిపిస్తుంది ఇప్పుడు, పర్లేదా?
అవును, ఇది డిసెంబర్లో వేసింది, మీరే చూడండి డిసెంబర్లో వేసింది, ఇంత గ్రోత్ ఉండదు.
ఆహాహా,
సో మాకు ఏమి ప్రాబ్లం లేదు, మంచి రిజల్ట్ వచ్చింది.
ఓకే. ఇది లేకముందు అంతకుముందు ఎప్పుడైనా డిసెంబర్లో వేసి మొలకెత్తని సమస్యలు ఎదుర్కొన్న
డిసెంబర్లో వేస్తే మొత్తం మీకు బెండలో వచ్చేది బూడిద తెగులు ఉంటుంది, ఆకుల పైన మొత్తం ఇట్లా మొత్తం తెల్లగా మార్క్స్ వచ్చేసేస్తాయి. ఇప్పుడు వేసినాము, చూసినాము, రాదు,
వేసిండ్రా మీరు అంతకుముందు? అప్పుడు మీకు సరిగ్గా రాలే. ఆహా, ఇప్పుడైతే ఇట్లా వేసుకోవడం వల్ల
మంచిగా వచ్చింది.
రైట్ అండి, thank you.
Okay, thank you అండి.
ఇది Venkata Ramana గారు చెప్తా ఉన్నారు. చాలామంది రైతులు చలికాలంలో కానీ ఎండాకాలంలో కానీ పంటలు, కూరగాయల పంటలు సాగు చేస్తున్నప్పుడు మొలక దశలో ఉన్నప్పుడు కానీ లేదా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ఎక్కువ ఎండ తీవ్రత ఉన్నా లేదా మంచు ఉన్నా కూడా విత్తనం మొలకెత్తకపోవడము, లేదంటే జర్మినేషన్ ప్రాబ్లమ్స్ రావడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో అలాంటి సమస్యలు ఎదురైనప్పుడు వాటిని నివారించుకోవడానికి షేడ్ నెట్ కానీ పాలీ హౌస్ల వాటి కింద పంటలు సాగు చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. సో అవి ఎక్కువ ఖర్చుతో కూడినవి. కానీ వీళ్ళు చేసుకున్న ఈ ప్లాన్ లో టన్నెల్ ఈ షేడ్ నెట్ మెథడ్ అనేది మాత్రం ఇది చాలా తక్కువ ఖర్చుతోటి అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పాలీ హౌజులు ఇట్లాంటివి వేసుకోవాలంటే చాలా పెద్ద పెద్ద లక్షల్లో పెట్టుబడులు పెట్టాల్సి ఉంటుంది. లేదా షేడ్ నెట్ హౌజులు, గ్రీన్ హౌజులు ఈ మధ్యకాలంలో చాలామంది రైతులు వేస్తున్నారు. ఒక పావు ఎకరం భూమిలో లేదా పదహారు గుంటల్లో పది గుంటల్లో వేసుకోవాలంటే కూడా రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఇట్లా ఈ షేడ్ నెట్ హౌస్ అనేది వీళ్ళు ఇలాంటి స్టిక్స్ కొన్ని తెప్పించుకున్నారు. ఇది ఒక స్టిక్ ఎంత పడుతుంది అన్నారు?
పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు రూపాయలు.
పద్ అంటే మనం ఎక్కువ క్వాంటిటీని తీసుకోవడాన్ని బట్టి ఈ స్టిక్ ఒకటి ఖరీదు పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయల వరకు వచ్చిందని చెప్తున్నారు. ఎనిమిది అడుగుల పొడవు, ఎనిమిది ఫీట్ల పొడవు ఉంది. ఇట్లా ఇట్లా ఉంచుకొని నేలలో కూర్చుకుంటే సరిపోతుంది. ఈ టన్నెల్ మాదిరిగా వస్తుంది. ఇట్లా మనం ఏదైతే బెడ్ వేసుకున్నామో దాని పొడవున ఎనిమిది అడుగుల దూరంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా పాతుకుంటూ వెళ్ళి ఈ ఒక్కొక్క దానికి మళ్ళీ ఈ టన్నెల్ మాదిరిగా వచ్చిన తర్వాత ఈ విధంగా ప్లాస్టిక్ దారాలు మనం కట్టుకోవాల్సి ఉంటుంది. పై వైపున అంటే ఇట్లా ఉంచుకున్నప్పుడు పై వైపున ఒకటి, ఈ సైడ్కి ఒకటి, ఈ సైడ్కి ఒకటి, నా చేతులు ఎక్కడెక్కడ ఉన్నాయో అట్లా మూడు వైపులు కట్టుకుంటే ఈ దారాన్ని ఇట్లా ముడి వేసుకుంటూ వెళ్ళి దానిపైన ఈ నాన్ ఓవెన్ క్లాత్ ఇది చెప్తూ ఉంటారు. చాలా వరకు మార్కెట్లో మనం బట్టలు అవి ఇవి కొన్నప్పుడు కొన్ని ఇస్తున్నారు కదా, ప్లాస్టిక్ కవర్లు కాకుండా నాన్ ఓవెన్ బ్యాగ్స్లో. సో అలాంటి క్లాత్ ఇది. దీన్ని కూడా వీళ్ళు ఇది ఎనిమిది అడుగుల వెడల్పు ఉంది, మొత్తం ఆరు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవు ఉండేలాగా బండిల్కు చుట్టుకున్న మొత్తాన్ని తెప్పించుకున్నాం, రెండు బండిల్స్ తెప్పించుకున్నాం అన్నారు. ఒక బండిల్ ఖరీదు ఐదు వేల రూపాయలు పడింది. గుజరాత్ నుంచి ఒక కంపెనీ నుంచి తెప్పించామనేది Venkata Ramana గారు చెప్తా ఉన్నారు. సో ఇట్లా పదివేల రూపాయలు దీనికి ఖర్చు అయింది. ఒక పది పదిహేను ఇరవై వేల రూపాయల వరకు ఈ స్టిక్స్ కూడా ఖర్చు పెట్టుకున్నారు వీళ్ళు. సో ఇవి కూడా ఒక వెయ్యి వరకు తెప్పించుకున్నామని చెప్పారు. ఇవన్నీ కూడా వేసుకున్నారు. ఇట్లా ఒక అరెకరం వరకు ఇవి వేసుకుంటే ఇవి ఒక ఒకటిన్నర బండిలు ఈ కవర్ పట్టిందని చెప్పారు. ఇవి కూడా ఒక నూట ఇరవై ఫీట్ల దానికి ఒక పన్నెండు వంద ఫీట్ల పొడవున్న బోదెకు ఈ ఒక పన్నెండు ఇవి వేసుకున్నామని చెప్తున్నారు. ఇట్లా వేసుకొని ఈ బెండ సాగు చేస్తున్నారు వీళ్ళు. ఈ బెండ డిసెంబర్ నెలలో వేసుకున్నారు. డిసెంబర్ నెలలో మంచు కురుస్తుంది, మొలకెత్తకుండా బెండ నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి ఈ రకంగా కప్పుకున్నాం. కప్పుకొని వేసుకుంటే మంచిగానే పెరిగింది. కానీ సరైన సమయంలో తీయాలి. ఇరవై ఇరవై ఐదు రోజుల్లో లేట్ చేస్తే మాత్రం ఈ రకంగా ఎక్కువ ఎత్తు పెరుగుతుంది, ఖాతా రాదు. కాబట్టి ముందుగానే తీసుకోవాల్సి ఉంటుందనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. దీంతో పాటుగా ఎండాకాలంలో, చలికాలంలోనే కాదు ఎండాకాలంలో కూడా ఏవైనా పంటలు సాగు చేసేవాళ్ళు టమాటా వంటి పంటలు మనం సాగు చేయాలనుకుంటాం, ఆకుకూరలు సాగు చేయాలనుకుంటాం, వాతావరణం సహకరించక ఇబ్బందులు పడుతుంటాం. కాబట్టి ఈ రకంగా ఈ తక్కువ ఎత్తు ఉన్నది ఇది వేసుకొని చేసుకుంటే కొంత ఖర్చు తక్కువ వస్తుంది. దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే మూడు నాలుగు పంటల వరకు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ స్టిక్ కూడా కనీసం రెండు మూడు సంవత్సరాలకు పైనే లైఫ్ వచ్చే అవకాశం ఉందనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఈ రకంగా తక్కువ ఖర్చులో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు కూడా కొంత వాతావరణాన్ని కంట్రోల్ చేస్తూ మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉన్న విధానంగా దీన్ని చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో ఇవి ఎక్కడ దొరుకుతున్నాయి అనే విషయాన్ని కూడా దీని సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాచారం తెలుసుకొని వివరించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మీకోసం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.